Welcome to S M L tomato farmer channel. అందరికీ నమస్తే. నా ఇది నలభై రోజుల తోట, సాహో సీడ్ ఇది. చూడండి, ఎక్కడ కూడా గ్రోత్ అయితే తగ్గిందిలే, మొత్తం అయితే బాగుంది చెట్టు అయితే. ఇది సత్యసాయి జిల్లా తనకల్ మండలం గురంబైలు, గురంబైల్లోనే రోడ్డు పక్కనే ఉంది ఇది తోట. అంటే రోడ్డు కొంచెం దూరంలో ఉంది ఇది తోట. రైతు పేరు వచ్చి చాంద్ బాషా. చూడండి నా, చాలా అంటే చాలా బాగా గ్రోత్ ఉంది. సాహో సీడ్ ఇది నలభై రోజులు అవుతుంది. మీకు ఇది ఎందుకోసం గ్రోత్ అయితే తగ్గడం లేదు, గ్రోత్ అయితే బాగుండి ఫ్లవర్ డ్రాప్ ఇష్యూ లేకుండా ఉందంటే గడ్డి మందు కొడితే కనుక మనకి చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటుంది. గడ్డి మందు మనం స్ప్రే చేయకపోతే మనం ఎటువంటి చెట్టు అయితే ఎటువంటి స్ట్రెస్ తీసుకోదన్న. మెయిన్ ఇది ఇబ్బంది లేకుండా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది చెట్టు. మనం గడ్డి మందుకు బాగా సులభానికి మొత్తం అలవాటు పడిపోయి గడ్డి మందు స్ప్రే చేస్తాము. దానివల్ల చెట్టు అయితే స్ట్రెస్ తీసుకుని పదహైదు దినాలు వెనక్కి వెళ్ళిపోతుంది. అది అర్థం చేసుకోవాలి, ప్రతి ఒక్క రైతు అర్థం చేసుకోవాలి. కానీ మనకి పెట్టుబడులు చాలా అయిపోతాయి, తొగిచ్చే ఇబ్బంది అవుతుంది, పీకిచ్చే గడ్డి కన్నా అని అనుకునే వాళ్ళైతే గడ్డి మందు కూడా స్ప్రే చేయొచ్చు. చేసిన తర్వాత మనకి ఛార్జింగ్ పంపుతోనే స్ప్రే చేయాలి గడ్డి మందు. ఎందుకోసం చెప్తున్నా అంటే పెట్రోల్ పంప్తో చాలా మంది చేస్తున్నారు ఈ మధ్య, దాని గురించి చెప్తున్నా. ఛార్జింగ్ పంప్తో స్ప్రే చేసి అది సింగిల్ సింగిల్ స్విచ్ చేసుకొని కప్పు వస్తుంది కదా, ఆ కప్పు కిందకి పెట్టి ఆ పొగ పడినా కూడా చెట్టుకి ఇబ్బంది, దానివల్ల పొగ కూడా పడకుండా చేయాలి. ఇప్పుడు చూడు మా తమ్ముని దాంట్లో ఇది గడ్డి ఇంత ఉన్నా కూడా వాడైతే ఏమి ఇబ్బంది చేసుకోలే, తొగిస్తాను అంటున్నాడు. ఎందువల్ల తొగిస్తాను అంటున్నాడు వాడు? చెట్టు అయితే బాగా వస్తుంది, చెట్టు స్ట్రెస్ తీసుకోదు, గడ్డి మందు కొడితే స్ట్రెస్ తీసుకుంటున్న ఉద్దేశంతో వాడు గడ్డి మందు అనేది కొట్టలే. అంతకుముందు గడ్డి మందు కొట్టి వాని తోట అయితే బాగా రాలే కాబట్టి వాడు అర్థం చేసుకుని ఇచ్చేస్తున్నాడు. మీరు ఒక్కటేనా గడ్డి మందు కొట్టి కొట్టకపోని రోగాలు అయితే మామూలుగానే వస్తాయి, కానీ ఇది మాత్రం స్ట్రెస్ అయితే తీసుకోవచ్చు చెట్టు, దానివల్ల మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మనం గడ్డి మందు అయినంత కొంచెం కొట్టేది కొట్టించకుండా తగ్గించుకుంటే ఇంట్లో వాళ్ళు ఉంటే ఇంకా చాలా బాగా తొక్కుకోవచ్చు. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలాగే చూడండి, ఇది బూడిద రోగం పడింది. ఎందుకోసం బూడిద రోగం పడిందంటే మనం వాటరు ఈరోజు ఒక గంట వేసి రేపు రెండు గంటలు వేసేది, లేకపోతే పారిన లేదు అనేసి మొత్తం కరెంట్ ఎన్ని గంటలు ఉంటే అన్ని గంటలు కరెంట్ వేసేది. అలా చేస్తే ఫ్లవర్ డ్రాప్ ఇష్యూ, బూడిద రోగము ఇలాంటివి మొత్తం పడతాయి. అది అర్థం చేసుకొని ఇచ్చేసుకోవాలి. అదొకటి. మీరు ఫర్టిలైజర్ షాప్ వాళ్ళని చేను దగ్గర విజిట్ చేపించి మరీ మందులు అయితే తీసుకోండి. మనకి మనకు నచ్చిన మందు అడిగి మరీ తీసుకోండి. ఎందుకోసం చెప్తున్నానంటే మనకు తెలిసింది ఒకరికి తెలిసి ఉండదు, ఒకరికి తెలిసి ఉండదు. అంటే నేను చెప్తున్నానని కాదు, నాకు కూడా ఏం చాలా అయితే తెలియదు, ఏదో కొన్ని మందులు తెలుసు కాబట్టి.